వారి ఇరువురు కూడా ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం దయచేయండి ప్రభువా. మోకాళ్ళ అనుభవము, అదేవిధంగా ప్రభువా ప్రతిరోజు ప్రభువా ప్రార్థనలో ఉండే భాగ్యం దయచేయండి ప్రభువా. అదేవిధంగా ప్రభువా మరి ముందున్న ఈ యొక్క కార్యక్రమం అంతట్లో ప్రభువా నీవే తోడుగా ఉండమని నజరేయుడు పరిశుద్ధుడు నమ్మదగిన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఓకే, వధువరులు, నూతన వధువరులు కూర్చోవాలి. అందరం కూడా కూర్చోవలసిందిగా అందరినీ ప్రేమతో తెలియచేస్తున్నాను. ఈ సమయంలో ఒక పల్లవి చరణం నేను పాడాలని ఆశపడుతూ ఉన్నాను. మనమంతా కూడా దేవుణ్ణి స్తుతించేటువంటి వాళ్ళంగా ఉండాలి. అలాగే మరి వివాహం చేసుకోబోయేటువంటి నవ వధు వరులు కూడా దేవుణ్ణి ఎప్పుడు కూడా స్తుతిస్తూ ఉండాలి. ఎందుకంటే బైబిల్లో సింహభాగం స్తుతి, దేవుణ్ణి స్తుతించి కీర్తించేటువంటి భాగమే. దావీదు, ఆ తర్వాత కోరాహు కుమారులు మరి ఎంతో దేవుణ్ణి స్తోత్రించారు. కాబట్టి ఇప్పుడు ఆయన్ని స్తుతించేటువంటి ఒక పల్లవి చరణం పాడతాను. తర్వాత కార్యక్రమంలో ముందుకు వెళదాం. దూతలతో కలిసి సెరాపుల నుంచి, దూతలతో కలసి సెరాపులలో నిలచి, ఆ దూతలతో కలసి సెరాపులలో నిలచి, నీ మహిమను చూడాలని నా ఆశ తీరా పాడాలని, నీ మహిమను చూడాలని నా ఆశ తీరా పాడాలని, ఆరాధించాలని ఆస్వాదించాలని, ఆరాధించాలని ఆస్వాదించాలని, దూతలతో కలసి సెరాపులలో నిలచి.
దావీదు గానాల స్తోత్రార్హుడా, కోరాహు కుమారుల స్తుతి పాత్రుడా. దావీదు గానాల స్తోత్రార్హుడా, కోరాహు కుమారుల స్తుతి పాత్రుడా. నా స్తుతులన్నిటిపై ఆసీనుడవయ్యా, నా స్తుతులన్నిటిపై ఆసీనుడవయ్యా. నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని, ఆరాధించాలని ఆస్వాదించాలని, ఆరాధించాలని ఆస్వాదించాలని, దూతలతో కలసి సెరాపులలో నిలచి, ఆ దూతలతో కలసి సెరాపులలో నిలచి. Thank you, thank you very much. ఈ సమయంలో కార్యక్రమంలో ముందుకు వెళదాం. ఏం లేదా? ఓకే, దేవుని నామానికి స్తోత్రాలు. కార్యక్రమంలో ముందుకు వెళదాం. మొదటి వాక్య పఠనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెవరెండ్ జి దినేష్ గారు వారు వాక్య పఠనం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆది కాండం రెండో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు వాక్య పఠనం చేయాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాను.
దేవుని వాక్యం చదువుకుందాము. ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మట్టుకు చదువుకుందాం. ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మట్టుకు చదువుకుందాం. చిన్న ప్రార్థన చేయుదాము. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ శుభదినమున ఈ దినాన ప్రభువా, మీ యొక్క ప్రియ బిడ్డలు, మీ సాక్షి బిడ్డలు, యవన సహోదరి సహోదరులు రుక్మేశ్వర్ ప్రీతి యొక్క వివాహ సందర్భముగా ప్రభువా మరి మీ చిత్త ప్రకారము వారిరువురిని సేవకులందరి సమక్షములో ఒక కుటుంబముగా భార్య భర్తలుగా మీరు చేయబోతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేయచూ ఉంటున్నాం. ఈ సమయమున ప్రభువా ఈ వివాహానికి సంబంధించిన మీ యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి దివ్య వాక్యమును మేము చదువుతూ ఉంటుండగా ప్రభువా మరి వాక్యాన్ని మాతో పంచుకునే, మా అందరితో పంచుకునే మీ దైవ సేవకుని కూడా దీవించి ఆశీర్వదించుమని ప్రభువా వినగలిగే మనస్సు ప్రతి ఒక్కరికి దయచేసి వినిన వాక్యాన్ని మా హృదయములలో పదిలపరుచుకొని నీ సాక్షి బిడ్డలుగా ముందుకు వెళ్ళట కృపను చూపుమని, ఈ కార్యక్రమం అంతా నీకు మహిమకరముగా యవన బిడ్డలకు ఒకటి కాబోతున్న బిడ్డలకు ఆశీర్వాదకరంగా జరిగించుమని యేసునామంలో ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి, ఆమేన్. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదననుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగాను నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమయ్యుందురు. దేవుడి కొద్ది వాక్యమును దీవించును గాక. ఆమేన్.
Thank you thank you brother. అలాగే రెండో వాక్య పఠనం రెవరెండ్ రమేష్ గారు ముందుకొచ్చి చదవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాను. ఎఫెసీకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై మూడు మట్టుకు చదువుకుందాము. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరమును వలె తమ భార్యలను ప్రేమింప బద్దులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించిన వాడెవడును లేడు గాని ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది. అయితే నేను క్రీస్తును గూర్చి సంఘమును గూర్చి చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను. చదివిన వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
Thank you, thank you brother. దేవుని నామానికి స్తోత్రాలు. గొప్ప సందేశాత్మకమైనటువంటి వాక్య పఠనాలను మనం చదవడం జరిగింది. మరి సందేశాన్ని అందించాల్సిందిగా మరి రాముని పట్ల నుంచి వచ్చినటువంటి సిఎస్ఐ చర్చ్ ఇన్ఛార్జ్ గారు సిహెచ్ ఆంతోని గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వారు వాక్య సందేశాన్ని ఈ యొక్క వివాహాన్ని ఉద్దేశించి, నూతన వధూవరులను ఉద్దేశించి వారు వాక్య సందేశాన్ని అందించాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
లైట్ కొద్దిగా లేపు.
ఒక అట్లా కాదండి, వస్తుంది. వేరే రకంగా చేస్తే ఉన్నది పోతుంది. అది అవసరం మనకి, ఎంతవరకు అవసరం చాలు పెద్దదా?
చాలు చాలు చాలు. సరిపోతుంది. పెద్దగా ఉంది, పైకి
ఇంకా కావాలా?
చాలు.